అకాల వర్షాలు రైతుల జీవితాలను తీవ్రంగా ప్రభావితం చేస్తున్నాయి. రైతు కొనుగోలు కేంద్రాలలో సరైన వసతులు లేకపోవడంతో వర్షాలు పడుతున్నప్పుడు వడ్లు నీటిలో తడిసిపోవటం, నాణ్యత కోల్పోవటం, కొనుగోలు కేంద్రాల వద్ద ధాన్యం కుప్పలు తడిసిపోవటం వంటివి జరుగుతున్నాయి. పంటలు కోతకు వచ్చే సమయంలోని అకాల వర్షాలు కురవటం వల్ల ధాన్యం గింజలు తడిసి రంగు మారిపోతున్నాయి. కొన్ని సందర్భాల్లో నీరు నిలిచిపోవటం వల్ల పంటలు పూర్తిగా నష్టపోతున్నాయి. మంగళవారం ఉదయం vemulawada పట్టణంలోని కురిసినటువంటి అకాల వర్షంతో బాలానగర్, చెక్కపల్లి, నూకలమర్రి తదితర గ్రామాల్లోని వడ్ల కొనుగోలు కేంద్రాలలో రైతులకు టార్పాలిన్ కవర్లు అందుబాటులోకి లేక కొనుగోలు కేంద్రంలోని వరి ధాన్యం తడిసి ముద్దవుతుంది. రైతులకు వడ్ల కొనుగోలు కేంద్రాల్లో సరైన సౌకర్యాలు కల్పించలేక, టార్పాలిన్ కవర్లు అందుబాటులో ఉంచలేక, తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయలేక ప్రభుత్వాలు విఫలమవుతున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా రైతు రాజ్యం అని చెప్పుకునే ప్రభుత్వం స్పందించి రైతులకు వడ్ల కొనుగోలు కేంద్రాలలో సరైన సౌకర్యాలతో పాటుగా టార్పాలిన్ కవర్లు అందుబాటులో ఉంచి తడిసిన ధాన్యాన్ని సైతం కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని కోరుతున్నారు.
మహేష్, vemulawada. ఈ వర్షాలు చేయబట్టి బాగా ఇబ్బందులు అవుతున్నాయి. ఈ వాన వానలు చేయబట్టి ఈ వడ్లు బాగా నానిపోతున్నాయి, పరదలు లేక ఇబ్బందులు అవుతున్నాయి. ఇది ధాన్యం కొనాలని మేము సహకరిస్తున్నాం, కానీ ఆదిశ ఇట్లా పట్టించుకోవాలి కొద్దిగా. ఈ మిల్లులో కూడా కొంచెం తీసుకుంటలేరు. పాపం వీళ్ళు కూడా హెల్ప్ చేస్తారు కానీ పద్దెనిమిది పదిహేను అట్లా తీసుకుంటారు కానీ కానీ వర్షాలు చేయబట్టి పోతలేవు. ఇది ఇట్లా ఉంది. పరదలు కూడా బాగా సరిపోతలేవు. ఇది మళ్ళా వర్షాలు చేయబట్టి కింద మీద వేసే వారికి పరదలు సరిపోతుంది. పరదలు ఇప్పించాలని కోరుతున్నాం గవర్నమెంట్ తరఫు నుంచి.
Vemulawada Vemulawada ప్రశాంత్ పదిహేను ఎకరాలు వేసినాం. మొత్తం వడ్లు నానినాయి. రెండు నెలలు అవుతుంది కాబట్టి కొంచెం కొంచెం కోసుకుంటూ తెస్తున్నాం, ఆడతలేవు వడ్లు. నెల అవుతుంది.
ఈ నెల నుంచి ఏమంటుర్రు?
నెల నుంచి ఇదే పచ్చి నేర్పమంటారు, మేసలు వస్తలేవు వర్షాలకు. వర్షాలకు
మీకు పద్దరు గిట్ల ఏమైనా ఇచ్చారా?
పరదలు ఇట్లా మేమే కొనుక్కొచ్చుకున్నాం.
ఇప్పుడు మీకు ఏం కావాలి?
మనకేముంది, వాతావరణం సహకరిస్తలేదు. తడిసినాయి సుతా మొలకలు వచ్చినా అని తొందరగా వంట అయిపోతుంది. తొందర తొందర అవుతలేవు పని.